తొట్టిల్లడం అంటే అన్నిటిలో బాగుండి నీకు ఏది నచ్చిందో అది నీకు దూరం అయినప్పుడు, నీకు ఏది నచ్చిందో అది నీకు దూరమైనప్పుడు దాని బాగా ఏడుస్తారు కదా, అప్పుడు మాట నేనున్నా నువ్వు భయపడకు అంటాడు. ఎందుకంటే ఇట్లా దేవుని స్తోత్రములు, హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టగా నాకు మనవి చెయ్యను, దేవుడు నాకు చెవియొగ్గును. నేను వెలుగెత్తి ఆయనకు మనవి చేయనందున ఆపద కాలం నన్ను ప్రభు వెతికి తిని ఆ రాత్రి వేళ నా చెయ్య వెనకకు తీయకుండా చాపబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది అంటారు, ప్రార్థన చేస్తూ ప్రభు ఇది ఎందుకు జరుగుతుంది, నాకే ఎందుకు జరగట్లేదు అంటారు. నీకు జరగాలని దేవుడు అనుకుంటున్నాడు, నీ లాభం ఆయన ఎదుగుతున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటున్నాడు. నువ్వు హెచ్చించబడిన తొట్టుపోతావేమో, ఒకవేళ ఆయన చేయి పట్టుకుండా నడుస్తున్నావేమో, ఒకవేళ చేయి విడితే జారిపోతావేమో. ఈ మూడు నీ కాడున్నాయేమో, నువ్వేం చేయాలంట? ఒకసారి నువ్వు పరీక్షించుకోమన్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. కీర్తనకారుడు మొరపెడుచున్నాడు. ఎందుకు తెలుసా? మనము హెచ్చించకొలది ఏం చేస్తామంటే చాలా గాఢ నిద్రలోకి వెళ్తాం. దుఃఖమునే కొలది ఏం చేస్తాం? నిద్ర పట్టుకుంటాం. ఆకలితో ఉన్నప్పుడు ఎలా ఉంటామంటే ఆయన తట్టు చూస్తాం. నిబ్బరంగా అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు మనం అనుకుంటాం, నాకంటే గొప్పోడు ఎవరు ఉన్నారు, ఆ పక్కోడు నాకంటే గొప్పోడు ఏంటి? ఆ చూడండి, అంతకుముందు పక్కోడు విషయం నీకు రాదు, పక్కోడు తలంపు రాదు. పక్కోడు తలంపులుగా ఉన్నాడు అంటే వాడి బ్రెయిన్ అంతా ఎలాంటిదంట? బురదగుండలో ఉన్న పంది లాంటిదట. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఆలకించండి. ఇతర సంభాషణలు చూసి ఇంటిలోకి వెళ్ళి తొంగు చూసేవాడు పొజిషన్ ఎలాంటిదంటే పంది లాంటి వాడు. ప్రభు చెప్పారు, ఈ ముత్యాలు తీసుకెళ్ళి పందుల దగ్గర రాలగొట్టండి అని. హల్లెలూయా, హల్లెలూయా. పంది స్వభావం ఏమిటి? కీర్తనలో రాస్తుంటాడు, పంది మలనం తింటది. దాన్ని ఎంతగా హెచ్చించినా, ఎంతగా దీవించినా, మంచి పీట మీద కూర్చోపెట్టినా, ఎదలసిన గుట్ట పెడుతుంది అనుకుంటాడ, దీనికంటే అది ఎంత బాగుందో నాకు, నేను అక్కడికి వెళ్ళి పొరులు తిని బాగుంటుంది అనుకుంటుందంట. కారణం ఏంటి తెలుసా? నిన్ను హెచ్చించాలని ఆశీర్వదించాలని ఆయన నడిపించుతూ ఉంటే నువ్వు ఆయనలో ఉండకోకుండా ఇతరుల వంక చూస్తూ, ఇతరుల వంక చూస్తూ, ఇతరులో ఉన్న సంభాషణ వారి గురించి పట్టించుకోకపోయినా నువ్వు మాత్రం వారికి తలపోసుకుంటూ ఉదయకాలం సాయంత్రం దాకా నీ తలంతా కూడా ఏంటి అంటే ఇతరుల గురించే సంభాషణ. మరి నీ జీవితం ఏమైపోతుంది? ఆలోచించండి, నీ జీవితం ఏమైపోతుంది అంటే నీ జీవితం నీకు తెలియదు, నువ్వేమవుతున్నావు నీకు తెలియదు. నువ్వు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, మరి నీ ఆలోచన ఏంటి? అందుకే కీర్తన కొరకు మాట్లాడుతున్నారు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఆ
నా ప్రాణము ఓదార్పు నొందనొల్లకి ఉన్నది.
నా పదార్థ పొందనెలకున్నది.
దేవుని జ్ఞాపకం
దేవుని జ్ఞానం చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పులు విడిచుచున్నాను.
చేసుకున్నప్పుడు నిట్టూర్పు విడుచుచున్నాను.
హల్లెలూయా. దేవుడు చేసిన మేలుల గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దుఃఖం వస్తుంది. ప్రభువా, నేను ఇలా బురదలో ఉన్నా నన్ను రక్షించావా? అసలు నేను తెలియకపోయినా నన్ను ఆస్వాదించావా? నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా అంటాం. ఎందుకంటే మనం ఒకసారి దేవుని నీతిని గురించి, దేవుని ఆజ్ఞల గురించి, దేవుని వాక్యముల గురించి మనం పరిశోధించితే మన జీవితం మురుగు ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం వస్తుందంట. దాన్ని బట్టే మనం ఆలోచించుకోవాలి. అందుకన్నాడు లోతుగా వెళ్ళాలంట. పై పై తవ్వితే నీళ్ళు ఉప్పు నీళ్ళు వస్తాయి. లోతుకి వెళ్తే, ఇంకా లోతుకి వెళ్తే బండ పడితే తేజేసిన కొబ్బరి నీళ్ళు నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఎక్కడ దాశారు? ఇప్పుడు చెప్పండి, ఎక్కడ దాశారు నీళ్ళను? నీళ్ళు లేవా? పైన ఉన్నాయి నీళ్ళు. ఏదో కొద్ది మాటగా కొంతవరకు తీస్తే నీళ్ళు ఉన్నాయి, ఉప్పుగా ఉన్నాయి. కానీ లోతుగా వెళ్ళి బండను తవ్వితే కానీ మంచి తేజస్సు నీళ్ళు రాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. లోతైన అనుభవం కావాలి అంటే ప్రార్థన కూడా లోతుగా ఉండాలి. మనం ఎలా ప్రార్థన చేయాలి? ప్రార్థన చేసినప్పుడు యేసు ప్రభువారు చెప్పారు, పన్నెండు మంది ఏర్పరిచినప్పుడు, అయ్యా మేము ప్రార్థన చేస్తాం, ఎలా చేయాలో మాకు తెలియదు చెప్పండి అంటే, మీరు రానప్పుడు పరలోక ప్రార్థన చేయమన్నాడు. మీకు ఏది రాదు కదా, పరలోక ప్రార్థన చేయండి. ఇతరులు క్షమించినట్టు ప్రార్థన, మీరు క్షమించబడతారు. ఇతరులు రక్షించిన ప్రార్థన, మీరు రక్షించబడతారు. ఇతరులు ఎప్పుడైతే మీరు క్షమిస్తున్నారో అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుడు రాస్తూ కొన్ని సంగతులు అంటాడు. ఆ నేను ధ్యానించుచున్నప్పుడు నా ఆత్మ కృంగిపోవుచున్నది.
నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవుచున్నది కృంగిపోవుచున్నది.
హల్లెలూయా. లోతు అనుభవంలోకి వెళ్ళినప్పుడు, దేవుడితో సావాసం చేస్తున్నప్పుడు ఇంకా ఇతరుల మీద ఉండదు, ఆహారం మీద ఉండదు. ఆ అనుభవం ఎవరికైనా ఉందా? మా చేయొద్దండి. నేను లోతుగా వెళ్ళాను, అనుభవంలోకి వెళ్ళాను, అలాంటి అనుభవం రీతి నాకు వచ్చిందనే మాట ఎవరికైనా ఉందా అన్నాడు. ఉంటే చెయ్యొద్దండి, ఏం కాదు. ఆ ఏమనుభూతి వచ్చింది అంటున్నాడు. లోతుకి వెళ్ళావు, బండను తవ్వావు, బండను తవ్వావు కాబట్టి ఎలాంటి అనుభూతి వచ్చింది నీకు? లేదున్నట్టు ఎలా చూస్తాం అంటారు కొందరు. లేదు ఉన్నట్టే చూడాలి. ఇచ్చేవాడు మాట ఉంది కదా, ఆయన మాట ఉంది కదా, ఆయన భూమి మీద మాట ఉందా లేదా? ఆ మాట అది అవునంటే అవును, కాదంటే కాదు. ఆ మాటనే పట్టుకో చాలు, ఏం అక్కర్లేదు. అది ఏమి లేకుండా శూన్యంగా ఉన్నా దాన్ని సృష్టించే దేవుడు ఉన్నాడు కాబట్టి దాన్ని చేయగలవాడన్న మాట మనం పట్టుకోవాలంట. అందుకే ఇక్కడ అంటున్నాడు మరొకసారి కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయం అదే వచనంలో, నా జనులారా, ఆ ఆ
నా జనులారా, నాకు బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములు నేను తెలియచెప్పెదను.
ఆ ఆ
నాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను.
హల్లెలూయా. ఇక్కడ రాస్తుంటాడు కీర్తనకారుడు, నా జనులారా నా బాధ చెవియొగ్గడి, నా నోట మాటను బట్టి చెవియొగ్గని, నేను నోరు తెరిచి ఉపమానం చెప్పేదను. నేను చెప్పుచున్న ఒక గూఢ మర్మముల మాటలు మీ హృదయములోకి నాటబడాలి. అప్పుడు మీరు తేజస్గా ఉంటారు. లేకపోతే ఏదైనా సరే తెలియనప్పుడు ఒకలా ఉంటుంది, తెలిసిన తర్వాత ఆందోళన పడుద్ది. నేను ఇట్లా ఉన్నానా, నన్ను ఎలాగనుకుంటున్నారా, ఎవరేమనుకుంటున్నారో నీకు చెప్పడానికి కూడా దేవుడు ఒకరిద్దరు కూర్చున్న చోట ఒక సమయం నీ చెవులు పెట్టవలసిన సమయం ఉంది. లాకోలో ఉన్నావు కదా, మరి అట్లానే గదిలోనే ఉండి తలుపు తాళం వేసుకుని ఉండమాలి కదా. యేసుప్రభు ఏం చెప్పాడు? నా గురించి అందరూ ప్రసారం చేయండి, రక్షించబడ్డకు ఆత్మలు ఎతికి పట్టుకోండి. ఇప్పుడు దాకా మీరు ప్రయాసపడ్డారు కావాల్సిన దినాహారం కోసం, ఇప్పుడు దాకా మీరు చేపలు పట్టారు, అది మీ పొట్టలు పోషించుకోవడానికి. ఇప్పుడు మనుషులు పట్టే జాలర్లుగా మీరు ఉండండి. ఇప్పుడు మీరు అలా చేశాడు కాబట్టి మీరు వెళ్ళి ప్రతి చోటకి వెళ్ళి నా గురించి చెప్పండి. మీరు చెప్తున్న మాటలో ఏమున్నది అంటే ప్రతి ఆత్మ రక్షించబడి ఉన్నది. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమన్నా నా బోధ సౌయోగ్యమేనండి. మీరు చెప్తున్నారు కదా, ఒకసారి గ్రహించండి. ఒక వదిలేయా నువ్వు చెప్పడం అవసరం అంటారు ఒకరు. నువ్వు వద్దన్నా చెప్తాను నేనయ్యా, ఈ బాధ తట్టుకోలేకున్నాడు. వీరభద్రపురంలో సన్ని చేస్తున్నాం, సన్ని చేస్తుంటే మరి అన్ని దగ్గర దగ్గర ఇల్లే కదా, పెద్ద సౌండ్ పెట్టింది. ఏంటి ఆ పాట అంటే లేచింది అంటుంది. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. నేను సన్ని చేస్తున్నాను, వాక్యం చెప్తుంటే వాక్యం వినపడలేదు, లేచిందే వినపడుతుంది. ఏం చేయాలి ప్రభువా, నాకేం అర్థం కావట్లేదు ప్రభు అంటే, రెండో వారం వచ్చిన మరియమ్మ ఆవిడతో కలిసి వచ్చింది అక్కడికి. అమ్మగారు ఆవిడని, మరి ఆవిడ ఎవరో తెలియదు కదా, ఆ ఇంటి పక్కన సంగతి ఆవిడ తెలియదు, మరి ఆవిడే సౌండ్ ఎట్టిన సంగతి తెలియదు. ఆవిడ చెప్తుందంట, మా దేవుడు ఇలా చేస్తాడండి, మా దేవుడు అలా చేస్తాడని అద్భుతాలు దేవుడు చేసిన కార్యాల గురించి చెప్తుంది. ఏమై చూడడం నడుతావు నడవా అన్నంట. ఏంటి ఏమైందండి అన్నాడు. నోరు మూసాయి అన్నంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని మూసేయడం అన్నంట. మేమేమో మాకెందుకు చెబుతాం అన్నాడు. సరే ఏందన్నది కదా, వచ్చా గుళ్ళో చెప్పింది. ఆవిడ ఎన్నంది కదా, వాళ్ళు ఊరుకోండి అమ్మా, ఆరు నెలలు అవ్వలేదు నేను మందిరం కట్టే, కట్టినప్పుడు భర్త చనిపోయాడు, ఆలోచించండి. కట్టిన తర్వాత ఆరు నెలలు కోళ్ళ చచ్చిపోయింది. లేచిందంటే ఊరుకుంటాడా?
నేను ఇక్కడ వాక్యం బోధిస్తున్నా, నా చెవులో పడవలసింది ఏది పని అవ్వట్లేదు. నేను ఎవరికి మొరపెడతాను? దేవుడికి. ఆత్మరక్షణ కోసం ఈ వాక్యం ఆహారం పెడుతున్నా. పెట్టినప్పుడు కావాలని మరి అవన్నీ సంగతులు జరిగాక భోజనాన్ని చెప్పాను. భోజనానికి వచ్చింది. ఏమైందో తెలియదు, నెమ్మదైపోయింది. ఆ చుట్టాలు బంధువులు అందరూ వచ్చారు. నేను ప్రార్థన చేసుకున్నా, వచ్చి అలా వచ్చాను, అమ్మ మీరు ఆపొద్దు, మీరు వాక్యం చెప్పుకోండి అంటే సౌండ్ తగ్గించమని అంత వాళ్ళకి ఎందుకుని అడగరే, అందరూ కూర్చొని తాగడానికి వాళ్ళ మాటలకు ఇబ్బందులు ఉన్నాయంట. హల్లెలూయా హల్లెలూయా. సరే అన్నాను నేనైతే. మళ్ళా నాకెందుకు, ఎవరి పని వాళ్ళది, ఎవరి బరువు వాళ్ళు, ఎవరు మోసే బరువు వాళ్ళు ఎత్తుకుంటారు, మనకు సంబంధం లేని విషయాలు. ఎవరు తల పోసుకుంటే వాళ్ళ ఇబ్బంది వాళ్ళు పడాలి. చూసి ఊరుకోవడం తప్ప ఎవరిని అనవలసిన అవసరం మనకు. తీర్పు మందా ఏంటి? తీర్పు తీర్చేవాడు ఉన్నాడు. ఇప్పటికి ఉంటుంది, చక్కగా పిలుస్తుంది. వాక్యం చెప్తున్నారు కదా, టీవీ ఎందుకు పెట్టాలి? టీవీ లేదు, కలెక్షన్ లేదు, అక్కడ ఉంటాక లేదు, అధికారం లేదు. చక్కగా జెండా బిగేసింది. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఆయనకి అడ్డం వచ్చింది ఏది వర్ధిల్లదు. హల్లెలూయా. అలా వెళ్ళిపోవాలని కోరుకోవట్లేదు సుమే. నీ క్రియలు చెడ్డవు కనుక నీ దేవుడు నిన్ను ఏ విధంగా చేయాలనుకున్నాడో అది మాత్రమే చేస్తాడు. అందుకే ఇక్కడ కింద అక్కడ రాస్తూ కొన్ని సంగతులు మనకు నేర్పనగా లోతైన అనుభవం నేర్పుతున్నాడు. నువ్వు ఎవరిని ఏమనక్కర్లా, తగువాడక్కర్లా, తల పోసుకుంటే పోసుకోమన్నాడు అంటే అనిపించుకోమన్నాడు. అందుకే యేసుప్రభు అన్నారు తెలుసా, ఎవరు ఉమ్మెత్త తుడుచుకో, ఆముదం రమ్మంటే రెండు మైలు వెళ్ళు. ఎందుకన్నారు తెలుసా? ఆయన చేయగలడు కాబట్టి. అందుకే ఇక్కడ కింద అక్కడ రాస్తూ అంటాడు, నా జనులారా నా బాధ సొయ్యొద్దని, నా నోటి మాటకు సొయ్యలేదని నేను నోరు తెరిచి ఉపమానం చెప్తున్నాను. పూర్వకాలం గూఢవాక్యములు నేను తెలియజేయదును. మాకు తెలిసిన సంగతులే మా పితరులు మాకు వివరించిన సంగతులే చెప్పుచున్నాను. ఆనాడు మా పితరులు మా దేవుడికి మొరబెట్టారు. మొరబెట్టగా మా దేవుడు ఏం చేశాడు తెలుసా? ఏ రాజు అయితే మమ్మల్ని పోషించడానికి అధికారి కలిగి ఉన్నాడో అదే రాజు లేకుండా చేశాడు మా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. తన పిల్లలకు ఇబ్బంది వస్తే మాత్రం అసలు ఊరుకోడు ప్రియులారా. ఎంత గొప్ప అద్భుతమో ఇది. తన పిల్లల జోలికి వస్తే నీకు పతనమే, నువ్వే కాదు నీ కుటుంబం కుటుంబం కూడా. అందుకే వాక్యం సెలవిస్తుంది, సేవకుల జోలికి పోకు, విశ్వాసులు జోలికి పోకు. అందరూ ఒకలాగా ఉండరు. ఒక్కొక్కరు మరలో పెట్టారంటే లోతైన అనుభవాలు ఉంటాయి. వారు ప్రార్థన చెయ్యగా దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా, అందుకే ఇక్కడ అన్నాడు, నేను ఆ పితరుల సంగతి కానీ లోతైన అనుభవాల సంగతి నేను చెప్తాను, మాకు జరిగిన సంగతి నేను చెప్తాను, వినండి అంటున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు? ప్రజలను అడుగుతున్నాడు. వినండి అయ్యా, ఒక్కసారి వినండి అయ్యా అంటున్నాడు. ఏంటంటే ఖాళీ ఉందా అంటున్నారా? ఎవరికి ఖాళీ ఉంది నీ బోధ? రోజు అదే విధానం బోధిస్తూ ఉంటారు, ఇంకేం పనే పాట అంటారు. పని లేదు, పాటు లేదు. ఎందుకంటే దేవుడి పని ఒక పని, దేవుడు ఒక పరిసరం ఉండడమే ఒక పని, దేవుడు ఏర్పరచడమే ఒక పని. అలా పిలిచేవారై ఉండాలి కదా, అసలు అంత అర్హత నీకు ఉండాలి కదా. హల్లెలూయా. అందుకే ఇక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు, యెహోవా స్తోత్రాలు వినును, ఆయన బలము ఆయన చేసిన ఆశ్చర్యకార్యములు దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము.
స్తోత్రార్హులు వినను. ఆయన బలమును ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లును ఎరుగునట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును.
రాగల తరాలలో పుట్టబో పిల్లలకు దానిని ఎరిగినట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించి ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. ఆలకించండి. మనం ఎవరో చెప్పాలా? మన పిల్లలకి చెప్పాలి, వాళ్ళు వారి పిల్లలకు చెప్పాలి. అది తెలియదు కాబట్టి ఎడవకుండా మనమాట చిన్నప్పుడు మన చేతి దగ్గర ఎలా పడిపోతాడనో చెయ్యిని పట్టి నడిపిస్తామో, యవనకాలం వచ్చాక కూడా ప్రభుని గురించి సందేశాలు చెప్పాలి, వారు తెలుసుకోవాలి, నడాలి, ఆజ్ఞలో ఉండాలి. తరవేమో తెమరు కదా, ఆయన నడిపిస్తాడు మళ్ళా. అందుకే మీకు చెప్తున్నామయ్యా, మీరు వినండి అయ్యా అని కీర్తనగారు రాస్తాడు. ఎందుకంటే ఇనువారట ధన్యులట. ఒకవేళ భూమి మీద వేసిన విత్తనములు ఏమైనా ఉన్నాయనుకోండి, వాన వచ్చినప్పుడు మొలుస్తాయి, వాన రానప్పుడు కొన్ని ఆకాశ పక్షులు ఏరుకొని తినేస్తాయి. కానీ ఇలాగా నువ్వు స్వార్థ చేసుకుంటూ వెళుతున్న మాట ఏంటి అంటే, వినగలను చెవ్వట ఎప్పుడో ఒకప్పుడు మందిరానికి వస్తుంది, మారు మనసు పొందుద్ది, ఆయన రక్షించబడుతుంది. వినలేని చెవ్వట ఆకాశ పక్షులు చాలా ఏళ్ళు ఏరుకుపోతున్న ఇతనాలు అలాగే వీళ్ళు నశించిపోతారు, ఇలా ఆత్మ రక్షించబడదు. ఒకవేళ ఎంత చెప్పినా వారు వినరు. వినవారినా విన్నా వినకపోయినా చెప్పమన్నాడు. ఎందుకంటే వినువారు ధన్యులు కాబట్టి. వాళ్ళు వింటుండగానే ఒక్కొక్కరు ఏం చేస్తారంట, ఊహించేసుకుంటారు, హృదయం అంతా నింపుకుంటారు. ఈ వాక్యం అంట మరి నిజమైన ద్రాక్షవల్లి కాబట్టి అల్లికిపోద్దంట, ఒకరిని రక్షించి ఊరుకోదంట. నిన్ను, నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను, నీ బంధువులను, ఇంకెక్కడ ఉన్న వాళ్ళ బంధువులకి ఏమైనా చుట్టాలు ఉంటే వాళ్ళ గొడవ తీసుకోవద్దంట. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. అందుకే ప్రియులారా, పరమగీతములు ఫస్ట్ అధ్యాయం అదే వస్తువు మనం చూస్తే ఒక మాట అంటాడు. పరమగీతములు
సొలొమోను రచించిన పరమగీతము.
ఆ
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము, నీవు పూసుకొని పరిమళ పరిమళ తైలము సువాసన గలది.
ఆ ఆ
నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము.
ఆ
కన్యకలు నిన్ను ప్రేమించుదురు. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చెదము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ పరమగీతం రాసిందే సొలొమోను. మరి ఈయన రాస్తా అంటాడు, ఎంత అద్భుతంగానూ ఈయన వాక్యములు రాయబడి అంటే కన్నికలు అన్నాడు. కన్నికలు అంటే యవనస్తులనే కాదు, బిడ్డలు అసలు ఎరగని వారు కూడా, అప్పుడు ఎరిగిన వారు కూడా కన్నికలే. వృద్ధులే కావచ్చు, బాలులే కావచ్చు, యవనులే కావచ్చు, ఎలాంటి వారైనా ఎప్పుడు ఎరిగితే అప్పుడే పరిమళ సువాసన అన్నాడు. నీ సువాసన బట్టి అనేక మంది పరిగెత్తుకొని వస్తున్నారు. అసలు ఇంత సువాసన ఎక్కడ వచ్చిందంటే మరి దాన్ని ముద్దులతో ముద్దాడి చెప్పాడు. అంటే ఎలా పిల్లల బాగా ప్రాంతాలతో ఏం చేద్దాం పిల్లల్ని, ఆడు చాక్లెట్ లేకపోతే ఏదో ఇచ్చి ఆ పిల్లగాడిని ఎత్తుకొని, పిల్ల అయితే పిల్లగాని ఎత్తుకొని ముద్దులాడి ముద్దులాడితే సోతలు గిర్రనే, సోతాడు గిర్రనే, ఇది ఎప్పుడు ఒగ్గుతాడు, ఈ చాక్లెట్ బర్ర బర్ర నవ్వులేస్తాడు, అయిపోయిందా ఏది పాట అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ప్రేమిస్తున్నాడు యేసయ్య మనల్ని, ఎంత ప్రేమిస్తున్నాడు అంటే చెప్పలేం ప్రియులారా. నిజమే, పరమగీతం చదివినప్పుడు మా జీవితాలు గుర్తొస్తాయి. మేము దేవుని ఎరగక ముందు చాలా చాలా భయంకర స్థితిలో ఉండేవాళ్ళం. ఎలాంటి స్థితి అంటే, నేనైతే గురుబాధే కాబట్టి ఆ ఎప్పుడు దీపారాధన చేసుకోవాలనుకునేది. నేను డైలీ దీపారాధన చేసేది. ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను అంటే అప్పుడు దీపారాధన కూడా ఉంది. దీపారాధన డైలీ, నేను ఇక్కడకు పెళ్ళయ్యాక వచ్చా చేయడం కాదు, డైలీ నాకు మా అమ్మ నేర్పించిన పాఠం ఏంటంటే, తులసి కోట ఎదురుండేది. మేము గురుమాతం కాబట్టి రోజు ఏకోజామున లేచి మూడు గంటల సమయానికి ఆవిడ ప్రార్థన చేసుకునేది, అంటే పూజ చేసేది. పాలాపురం కాబట్టి తెల్లారగట్ల నాలుగు అవ్వకముందు మూడు గంటల కానించి ఏలు నడిచి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు బస్సులు లేవు, నడిచి వెళ్ళేవాళ్ళు. నడిచి వెళ్ళడానికి చీకట్లో వెళ్తున్నారు కాబట్టి మా నాన్న వెనకమాల వెళ్ళేవారు. చాలా కొన్ని వలకాళ్ళు ఉండేవి, ఆ వలకాళ్ళు దాటించి రావడానికి వెళ్ళేవారు. ఎవరు తగిలితే సరే, తగలకపోతే ఆవిడని కొంచెం దెబ్బట్టి వచ్చేవారు. చీకటి కదా మరి, మూడున్నర కదా. అలాంటప్పుడు లేచి వెంటనే మూడు గంటలకే నీళ్ళు కాసేవారు. మూడు గంటలకే ఆవిడ స్నానం చేసేది. రోజు వస్త్రం వడదీసి దీపారం చేసేది. దీపారం చేసిన తర్వాత చూస్తే కొబ్బరి చెప్పు ఉండేది రైలును. లగ్గాన పొద్దున ఉదయం లగ్గాన మొహం కడుక్కొని చక్కగా ఆ ముక్క తీసుకొని కట్ చేసుకొని తినేసేదాన్ని.
ప్రసాదం సమృద్ధి తినేదాన్ని. తిన్నాక సాయంత్రం అయ్యేసరికి రోజు స్నానం చేసి దీపారాధన చేసేదాన్ని. కార్తీకం, ముక్కోటి ఏకాదశి, మరి ఇలా ఎన్నో నా జీవితంలో మేము చాలా సమృద్ధిగా దేవుని ఆకర్షించడానికి అలా కూర్చుని ఉండేవాళ్ళం. అలా ఒక మాట అనేవాళ్ళు, ఇదిగో దేవుని చూడాలి అంటే ఈ గోడకు పసుపు రాసి దానికి ఒక బొట్టు పెట్టండి, దీక్షతో చూడండి, అది వెలిగితేనే ఒక కొవ్వొత్తులాగా అది వెలిగితేనే దేవుడు అని నేర్పించేవారు. అది నిజంగా అనుకున్నాక పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చాక వీళ్ళు రోజు దీపారాధన ఖాళీలు. అయితే నాకు మాత్రం దీపారాధన చేయాలని ఉంది కదా, నేను తులసికోటను తెచ్చుకున్నా, యువతలే వేసాను. మళ్ళీ అవతల మందిరం, ఆ మందిరం చిన్న మందిరం కట్టిన కాడ వేసారు. వేస్తే నలుగురు ఐదుగురు కూర్చున్నాక స్థలం అన్నంత చెట్టు కూరంతమైపోయింది. అదే బలిపీఠం. అక్కడ ఆ మా ముసలమ్మ ఉండేది, ఇద్దరు అంటుంటారు మేడం ఎంత బాగా అయింది అని వాళ్ళు అందరూ. తులసికోటని చూసి ఎంతో దీక్షగా కూర్చొని మా అమ్మ చెప్పిన మాట అలా చూసేదాన్ని. నాకు ఎప్పుడు కూడా ఆ బొట్టులో నుంచి దేవుడు కనబడ అన్ని ఆరాధన చేసేదాన్ని, బొట్టు ఆరాధన చేసేదాన్ని. ఇలాగా ఇన్ని ఆరాధన చేసినా ఎక్కడ కూడా సమృద్ధి ఉండేది కాదు. దేవుడు మూల కూర్చుంటే మాత్రం ఎక్కడ లేని తత్వానుసరణ వచ్చేది, ఎక్కడ లేని అనుభవం నాకు వచ్చేది, ఎక్కడ లేని సంతోషం వచ్చేది. నేను అనుకునేది ఇతర సంభాషణ కాదు, నేను దేవుడితో మాత్రమే ఒక సంభాషణ కలిగి ఉండేదాన్ని. నాదొక లోకం. చెప్పాలంటే ఇది ఎవరితో మాట్లాడాలంటే మాట్లాడరు, మాటకి ఏం చెప్పాలో తెలియదు, బయటికి వెళ్ళి ఎలా మాట్లాడాలో తెలియదు. అది ఏమైనా గబ్బగబ్బా ఏమైనా మాట్లాడితే ఆ మాట సమాధానం చెప్పడము రాదు. ఎందుకు రాదు? రాదు. అది ఏదో అడ్డగించేది, నన్ను ఏదో ఒక అడ్డగించినట్లు ఉండేది, ఆ మాట రానిచ్చేది కాదు. అది ఏమనుకుంటే నాకెందుకు అని ఒక నెమ్మది కలిగి ఉన్న ఫీలింగ్ ఉండేది. ఇలాంటి ఫీలింగ్లో ఉండగా దేవుడు దర్శించినప్పుడు దేవుడు దర్శించినప్పుడు ఒక మాట అనుభవం వచ్చింది. నేను చాలా శోధనలోకి వెళ్ళిపోయాను, భయంకర మరణంలోకి వెళ్ళాను. మరణంలో నుంచి దేవుడు నన్ను తీసుకొచ్చాడు. మరణంలో వెళ్ళిపోయాను కానీ నా యొక్క బలహీనమైతే పోలా. దేవుడు వచ్చాకే దేవుడు హస్తం చాపబడి నా ఎన్నులోని తీశాడు. ఇదిగో నేను తీస్తున్నానని తీసి బయట పెట్టాడు. ఇదిగో కుమార్తె, ఇప్పుడు దాకా నిన్ను బాధించింది కదా, ఇక్కడ కానీ ఈ బలహీనం ఉండదు, ఇదిగో తీసివేస్తున్నాను, తీసివేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని ఎతికాము ఇప్పుడు చెప్పండి? బాల్యోహం కాంచి ఎవరిని ఎతికాము? దేవుని ఎతికాము. ఎందులో దొరికాడు? యేసయ్య నామంలో దొరికాడు. ఆ నామంలో మనకి దొరకలేదు. చేసింది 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 చేసింది. కానీ దేవుడు స్థిరమైన ఒక అనుభవం. ఏమీ తెలియని ఆవిడ ఒక్క మనిషికి ఒక గుడి ఎవరైనా కడతారా? ఒక్క మనిషికి ఎవరైనా ఇంటికాడ గుడి కడతారా? ఆవిడ మారినంటే గుడి కట్టమన్నాడు దేవుడు. హల్లెలూయా,
హల్లెలూయా.
అనేక మంది నడిపిస్తూ స్వస్థత జరుగుతుంది అక్కడ. కానీ జీవం కలది. అందుకే ఇక్కడ అంటాడు సులేమాను అదే మాట, జ్ఞానముతో బోధిస్తున్నప్పుడు, జ్ఞానముతో వెతుకుచ్చినప్పుడు దేవుడు దొరుకుతాడు. కంపల్సరిగా దేవుడు దొరుకుతాడు. లోకం వైపు నువ్వు చూసినా చెప్పు దొరకడు. దేవుడు తట్టు నువ్వు చూస్తేనే దేవుడు దొరుకుతాడు. అందుకే అడుగుడి ఏమన్నాడు, నెతుకుడు నీకు దొరుకుతాను, తట్టుడి తీయబడు. తీసిన తర్వాత ఎవరో కూడా ఆపడానికి అవకాశం ఉండదు, ఇంకొకరు వచ్చి బోధించడానికి ఉండదు. ఎందుకంటే నేనే గురువులు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, నీ ప్రేమ ద్రాక్షరసము కన్నా మధురము, నువ్వు పూసుకున్న పరిమళ తైలము కన్నా సువాసన గలది. నీ పేరు పోయబడిన పరిమళ తైలము కంటే సమానము.
పోయబడిన పరిమళ తైలముతో సమానము. కన్యకలు నిన్ను ప్రేమించు, నన్ను ఆకర్షించు.
కన్యకలు నిన్ను ప్రేమిస్తారు, నన్ను ఆకర్షించును.
మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము.
నేను ఎద్దకు పరిగెత్తుకొని వచ్చిదమో, రాజు తన అంతఃపురంలోకి నన్ను చేర్చుకున్నట్లును నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించుచున్నాము.
రాజు నన్ను చేర్చుకున్నట్లు నిన్ను మేము సంతోషించి ఉత్సహించెదము.
చూసారా, ఈయన ఎందుని బట్టి ఆస్వాదించబడ్డాము, దీవించబడ్డాము, బలహీనత విడిపించబడ్డాము. పిల్లలు తట్టు చూసినప్పుడు పిల్లలందరూ చదువులేదు ప్రభా అని, ఆ ఉద్యోగం నీకు రాదు, డబ్బులు ఇవ్వకు ప్రభా, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటుంటే ఒక్కోసారి మన మన స్థితిలో మనకే అర్థమవుతాయి. మనం ఎక్కడ బురదలో పడిపోకుండా మనల్ని నడిపిస్తున్నప్పుడు ఎంతో సువాసన. ఈ నామం ఎలా కదా, ఎంతో సువాసనట. మూడు లక్షల రూపాయలు వచ్చి నాకు అదుకో మనకి లైన్ మ్యాన్ పోస్టు పడద్దంటే వెళ్ళాం. మరి నిజమే, ఆయన చెప్పిన మాట వాస్తవం అయ్యింది. డబ్బులు వెనక్కి తెచ్చాం, అప్పు తెచ్చిన వాళ్ళకి అప్పు ఇచ్చేసాం. మళ్ళా వద్దు, ఉంచుకోవద్దు, ఇచ్చేయి, మళ్ళీ రోజులు మారితే మీరు వడ్డీలు ఇవ్వాలి, ఇచ్చేయమని వెంటనే ఇచ్చారు అయ్యారు. అది నీ చిత్తం ప్రభు, మేమేం చెయ్యాలి మరి, ఆ పిల్లలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం, నేను చేస్తా కదా, నేనున్నానుగా, నేను నడిపే ఉన్నాను అంటా ఉంటే ఆశ్చర్యం జరిగేది. అలాంటప్పుడు కళ్ళంతా కింద నీళ్ళు తిరిగేది, దుఃఖం లోపల నుండి వచ్చేది. తండ్రి మాట్లాడే మాటలకు మన పరలోక తండ్రి మాటలు మన కన్న తండ్రి సరిపోడు. మన కన్న తండ్రి ఏమాత్రము పోషించితే ఒక అట పోషిస్తాడు, వ్యసన కూడా అయితే తనకే సరిపోద్ది. బిడ్డలు పోషించడానికి ఇష్టపడదు, వారి అసలుకే సరిపోద్ది. మరి అలాంటి స్థితిలో ఉన్న బిడ్డలు తండ్రి వైపు చూసినప్పుడు, ఆ ప్రేమను పొందుకున్నప్పుడు అది ఎలా ఉందంటే ఒక సువాసన వలె ఉంది. అందుకే సొలేమన్నాడు, ఒక సువాసన వలె ఉంది, ఇది ఎంత మధురమో, దీన్ని చెప్పే కొల్లేదు కూడా ఎంత సేపు చెప్పినా కూడా అది తనువు తీరదు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.